హలో ఫ్రెండ్స్, నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రీసార్ట్కి దొంగల్ని పంపిస్తానని చెప్పేసి రాకేష్ చెప్తాడు కదా, ఇక ఆ విషయం గురించి మేనేజర్ ఆలోచిస్తూ ఫోన్లో మాట్లాడతాడు రాకేష్తో. అప్పుడు ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి రాకేష్ సార్ దొంగల్ని పంపించి ఇక్కడంతా రచ్చరచ్చ చేయిస్తానని చెప్పారు, ఈ విలన్స్ ఏంటి ఇంకా రాలేదు, ఈ రౌడీలకి చెప్పానే చాలాసేపు అయింది ఇంకా రాకపోవటం ఏంటి అని అనుకుని మేనేజర్ అలా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అందరూ కంటెస్టెంట్ అందరూ కూడా టేబుల్స్ దగ్గర కూర్చొని ఉంటారు. జోడీలు అందరూ అదే జంటలంతా అలా కూర్చొని ఉంటారు. అప్పుడే కొంతమంది ఒక వ్యాన్ వచ్చి ఆగుతుంది. కొంతమంది విలన్స్ అంతా రౌడీలంతా మొహాలకి మాస్క్ వేసుకొని కత్తులు పట్టుకొని అక్కడికి వచ్చేస్తారు రిసార్ట్లోకి. అలా వచ్చేసరికి ఇక అప్పుడే అందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఒక్కొక్క టేబుల్ దగ్గరికి రౌడీలు వెళ్ళి కత్తి పట్టుకొని ఇంకా మిమ్మల్ని చంపేస్తామని చెప్పి భయపెట్టించేస్తూ ఉంటారు. అప్పుడే అను ఆర్య కూర్చుని అలా చూస్తూ ఉంటారు కదా, అను దగ్గరికి వెళ్ళి అను చెయ్యి పట్టుకొని ఇలా ఒక అతను లాగుతాడు. అప్పుడే అను పైకి లేస్తుంది. ఇంకా అంతా అనుని ఇలా తోసేసినట్టుగా చేస్తూ ఉంటే అప్పుడు ఆర్య లేచి ఇంకా అతన్ని లాగి తంతాడు. అప్పుడు అనుని వెనక్కి జరిపి అతన్ని కొడతాడు. అప్పుడు అను అలా చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఇటుపక్క నుంచి రౌడీ రాగానే అనుని మళ్ళీ ఇటుపక్కకి తిప్పుకొని అలా అతనితో ఫైట్ చేస్తూ ఉంటాడు. అను కింద పడిపోతే ఆర్య ఇలా పట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా ఒకరి పైన ఉండి ఒకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మళ్ళీ ఆర్య అను ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే మళ్ళీ లేచి ఆర్య అనుని ఇటుపక్కకి తిప్పి మళ్ళీ ఇటుపక్కన అంతా అనుని తిప్పుతూ తనను పట్టుకుంటూ ఇలా కొడుతూ ఉంటాడు. అప్పుడు అను ఇక్కడ ఆర్య ఇద్దరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఆ రకంగా ఫైట్ జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని ఇక్కడ చాలా రొమాంటిక్గా చూపిస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.